ఈ సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి బొడ్డు దయాకర్ గారికి, జాతీయ అధ్యక్షులు మరియు జిల్లా MRPS అధ్యక్షులు గద్దెల సుకుమార్ గారికి మరియు చాడ కుమారన్న గారికి, జగనన్న గారికి, MSP జిల్లా అధికార ప్రతినిధి గంగారపు సీనన్న గారికి మరియు MSP మండల అధ్యక్షులు కనకం రాజన్న గారికి, అధికార ప్రతినిధి రామంచ యేసు గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి నా మాదిగ జాతి కుటుంబ సభ్యులకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఈ సభను ఉద్దేశించి జిల్లా అధికార ప్రతినిధి గంగారపు శ్రీనన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, మాదిగ కలలు.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన సభాధ్యక్షులు మనోజ్ గారికి, MRPS మల్లాధ్యక్షుడు, అలాగే MRPS polit bureau సభ్యులు బొడ్డు దయాకరణ గారికి, మాదిగ జాతి బిడ్డలు మన జగనన్న గారికి, చాడ కుమార్ గారికి, రాజన్న గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా MSP జిల్లా కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నెల 18 తారీఖు పద్మశ్రీ అవార్డు గ్రహీత మరో అభినవ్ అంబేద్కర్ అన్న మందకృష్ణ మాదిగన్న గారికి మన మాదిగ ప్రజాప్రతినిధులు, మరి మాదిగ నాయకులు, MRPS మరియు అనుబంధ సంఘాల నాయకులు అందరూ కలిసి పెద్ద ఎత్తున గన్పూర్లో సన్మానించడం జరిగింది. ఈ యొక్క పద్మశ్రీ రాక సందర్భంగా ఈ యొక్క అన్నగారిని సన్మానించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క నియోజకవర్గంలోని 7 మండలాలు ఉన్నాయి. ఆ 7 మండలాల్లో ఉన్న మాదిగ ప్రజాప్రతినిధులు అందరినీ కలిపి ఈ యొక్క ప్రోగ్రాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కావున ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క మాదిగ జాతి మందకృష్ణ మాదిగ గారి అభిమానులు అందరూ కలిసి కూడా ఒక గన్పూర్కి వచ్చి అన్నగారికి సన్మానించి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
హన్మకొండ జిల్లా అధ్యక్షులు గద్దెల సుకుమార్ గారు మాట్లాడుతున్నారు.
మహాజన నేత పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగన్న గారు ఇచ్చిన పిలుపులో భాగంగా డప్పుల ప్రదర్శన ప్రతి మండల కేంద్రాల్లో, గ్రామాల్లో జరుపుతూ, జిల్లా కేంద్రాల్లో జరుపుతూ అని ఇచ్చిన కార్యాచరణను విజయవంతం చేయడంలో భాగంగా ఈరోజు వేలేరు మండల కేంద్రంలో MRPS మండల అధ్యక్షులు మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన MRPS మాజీ పొలిట్ బ్యూరో, జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు బొడ్డు దయాకర్ మాదిగన్న గారికి మరియు జిల్లా ఎంఎస్పీ పార్టీ అధికార ప్రతినిధి గంగార శ్రీనివాసన్న గారికి మరియు జగనన్న గారికి, బాబన్న గారికి మరియు ఇక్కడ మన కనకం రాజన్న గారికి, ఇక్కడికి వచ్చిన కుల పెద్దలకు మరియు మాదే జాతి రక్త బంధువులకు, డప్పు కళాకారులకు ప్రతి ఒక్కరికి MRPS హన్మకొండ జిల్లా పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా ఈ డప్పుల ప్రదర్శన కార్యక్రమం ఎందుకు నిర్వహించడం జరిగిందంటే, ఏదైతే ఎస్సీల వర్గీకరణ కోసం ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ షమీం అక్తర్ గారి కమిషన్, మందాక్ష మాదిగన్న గారు ఆ కమిషన్లో ఉన్న లోపాలను సవరించి మన ఎస్సీలలో ఉన్న 59 కులాలకు ఆ కమిషన్ ద్వారా న్యాయం జరగాలని చెప్పి మందాక్ష మాదిగన్న గారు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేయడంతో మార్చి 10వ తారీఖు వరకు గడువు పెంచడం జరిగింది. ఆ కమిషన్లో ఉన్న లోపాలను సరి చేసుకోండి, ఆ సరి చేసుకొని మాదిగలకు రావాల్సిన జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ వాటాను కల్పించండి. మాదిగలు ఇక్కడ దాదాపు 12% జనాభా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం లెక్కలు చేస్తాయి. ఆ వైపు చూసినా కూడా 12% రావాలి. లేదంటే కమిషన్ నివేదిక ప్రకారం చూసినా కూడా మాదిగలకు 11% రిజర్వేషన్ రావాలి. లేదు అయినా కూడా మొదటి గ్రూప్ 1లో ఉన్న కులాల పరంగా రిజర్వేషన్ పరంగా చూసినా, గ్రూప్ 3లో ఇప్పుడు సిలో ఉన్న కులాల పరంగా ఆధారంగా చూసినా కూడా, కమిషన్ ఇచ్చిన ప్రకారం చూసినా కూడా మందాక్ష మాదిగ గారి డిమాండ్ ఏంటంటే మాదిగలకు 10.5 నుంచి 11% రిజర్వేషన్ రావాలి. అదే కమిషన్ కమిషన్లో జరిగిన లోపాలను దయచేసి సవరించి మాదిగలకు రావాల్సిన జనాభా ప్రకారం మాదిగలకు రిజర్వేషన్ వాటా కల్పించాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, మరియు రెండో డిమాండ్ ఏంటిదంటే ఇప్పుడు రాబోతున్న ఈ కేబినెట్ విస్తరణలో మాదిగలకు జనాభా ప్రాతిపదికన మంత్రివర్గంలో 2 పదవులు మంత్రివర్గంలోకి మాదిగలను తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క మాదిగ బిడ్డ రేపు మందకృష్ణ మాదిగ గారు ఏ పిలుపునిచ్చినా కూడా ఆ పిలుపు కట్టిబడి ప్రతి ఒక్కరు డప్పు చంకన వేసుకొని గన్పూర్కు ఈ నెల 18వ తారీఖు మందకృష్ణ మాదిగ గారికి భారీ ఎత్తున సన్మానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సన్మాన కార్యక్రమానికి సన్మానం చేయడానికి మరియు డప్పుల ప్రదర్శన చేయడానికి ప్రతి ఒక్కరు మాదిగ బిడ్డలు గన్పూర్ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క మాదిగ బిడ్డ 18వ తారీఖు మందకృష్ణ మాదిగ రాకను విజయవంతం చేయడానికి కోసం రావాలని చెప్పి కోరుకుంటూ ముగించుకుంటున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మండల కేంద్రంలో డప్పుల ప్రదర్శన చేసుకుంటూ అంబేద్కర్ విగ్రహానికి రావడం జరిగింది. తమ్ముడు MRPS మండలాధ్యక్షుడు మరి మనోజ్ కుమార్, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా అధ్యక్షులు MRPS జిల్లా అధ్యక్షులు పెద్దల సుకుమార్, అదేవిధంగా ఎంఎస్పి మాది జిల్లా అధికార ప్రతినిధి గంగారపు సీను, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో మరో ఇద్దరు అతిథులు పాల్గొన్నారు. అది సింగపూర్ జగనన్న, అదే రకంగా చాడ కుమార్ గారికి. ముఖ్యంగా ఇంత ఎండలో డప్పు కొట్టుకుంటూ అక్కడి నుండి ఇంత దూరం వచ్చిన నా మాదిగ డప్పు కళాకారులకు సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, ఇందాక ఇద్దరు మాట్లాడిన మిత్రులు కృష్ణమాదిగ గురించి సన్మానం గురించి ఒకటి మాట్లాడిండ్రు. తర్వాత కమిషను, మరి కమిషన్ గారు అత్తర్ గారు అంటే కమిషను మరి మొత్తము మళ్ళా జిల్లా వ్యాప్తంగా తిరిగి ఇవాళ రేపు 10వ తారీఖు రోజు కమిషన్ ఇవ్వబోయింది కాబట్టి ఇంతకుముందుకే మనము సాంకేతికంగా కొంచెం లోపాలు జరిగినాయి, మాకు 10-11% రావాలని చెప్పి మరి కృష్ణమాదిగ గారి కమిషన్కు మనము మెమోరాండము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే మనకు టైం ఇచ్చిండ్రు. ఆ టైంకి అనుగుణంగానే మళ్ళీ ఇప్పుడు 10వ తారీఖు లోపే మరి మళ్ళీ కమిషన్ కూర్చొని మరి డిసైడ్ చేసే అవకాశం ఉన్నది కాబట్టి కృష్ణమాదిగా స్టేట్ కాల్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్ కాల్ ఏంటిదంటే 4వ తారీఖు నుండి వెళ్ళి 10వ తారీఖు వరకు ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో డప్పుల ప్రదర్శన చేయాలని చెప్పి మాదిగ జాతికి పిలిపించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ వేలేరు మండల కేంద్రంలో నా మాదిగ మరి దప్పు కళాకారులతోని మేము ఈ ప్రదర్శన తీసుకుని రావడం జరిగింది. ఈ ఉద్యమానికి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేసిండ్రు. ఎందుకంటే 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో ఎంతోమంది మాకు సహాయ సహకారాలు అందించి మా ఉద్యమానికి చేదోడు వాదోడుగా పనిచేసిండ్రు. కాబట్టి ఈ యొక్క ఇంకొక 10 రోజుల వరకు మరి కమిషన్ ఏదో రకంగా రిజల్ట్ వస్తుంది కాబట్టి ఈ యొక్క కొద్ది రోజుల్లో కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు, అన్ని రాజకీయ పార్టీలో ఉన్న అందరూ మాకు సహకరించాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా 18వ తారీఖు రోజు గౌరవశ్రీ పద్మశ్రీ గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారికి మరి సన్మానం చేయాలి. ఆ సన్మానం కూడా అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మాదిగలు, అన్ని రాజకీయ పార్టీలో ఉన్న మాదిగలు, మాదిగ ఏతరులు ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున ఈ సన్మానం చేయాలనుకుంటారు. కాబట్టి ఆ సన్మానాన్ని కూడా ఈ వేలేరు మండల కేంద్రం నుంచి వెళ్ళి, అదే రకంగా వేలేరు గ్రామం నుంచి వెళ్ళి కూడా పెద్ద ఎత్తున వాలంటీర్గా ఎవరికి వాళ్ళుగా తరలివచ్చి ఆ ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు కానీ, ఇక్కడికి వచ్చిన వేలేరు మండల కేంద్రంలో ఉన్న నా మాదిగ రక్త బంధువులకు, మనకు ప్రతి ఒక్కరికి నా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.